Sunday episode funday episode అంటారు, కానీ ఈ ఎపిసోడ్ లో చాలా నిజాలు బయటకు వచ్చాయి. ముఖ్యంగా ఈరోజు సోనియా, నిఖిల్, పృథ్వీ అలాగే యష్మి, విష్ణుప్రియ వీళ్ళ నలుగురి విషయంలో ఒక సూపర్ ట్విస్ట్ జరిగింది. ఈరోజు కంటెస్టెంట్లకి సెట్ అండ్ కట్ అంటూ ఓ ఫన్నీ గేమ్ పెట్టారు Nagarjuna. హౌస్ లో మీకు సెట్ అయిన వాళ్ళకి హార్ట్ సింబల్ ఇవ్వండి, కానీ వాళ్ళకి కట్ అయిన వాళ్ళకి హార్ట్ బ్రేక్ చేయండి అంటూ Nagarjuna అంటారు. ముందుగా నిఖిల్ నిన్న రెడ్ ఎగ్ విషయంలో సోనియాకి తనకి మధ్య ఓ నెగిటివిటీ బయటకు వెళ్తుందని అర్థం చేసుకుని సోనియాకి హార్ట్ బ్రేక్ ఇవ్వటంతో Nagarjuna ఆశ్చర్యపోయి కారణం అడుగుతారు. ఫ్లోలో తెలుసో తెలియక కొన్ని మాటలు అంటుంది, అవి బాధ అనిపిస్తున్నాయంటూ సమాధానమిచ్చాడు నిఖిల్. కానీ పృథ్వీ మాత్రం చాలా తెలివిగా వ్యవహరించాడు. సోనియా విషయంలో సోనియాని పక్కన పెట్టేసి తను యష్మిని ఇష్టపడటం మొదలుపెట్టాడు. తన మనసులో యష్మి ఉంది అంటూ చెప్పకనే చెప్పాడు. పైగా విష్ణుప్రియ ఎక్కడ పృథ్వీ మీద ఆశలు పెంచుకుంటుందో అని తనకి బ్రోకెన్ హార్ట్ ఇచ్చాడు. బడ్డీగా ఇద్దరు అడుగుపెట్టిన తర్వాత విష్ణు అలాగే పృథ్వీల మధ్య ఖచ్చితంగా ఒక రొమాన్స్ స్టార్ట్ అవుతుందని అందరూ అనుకున్నారు. విష్ణు కూడా పృథ్వీని ఇష్టపడింది, కానీ పృథ్వీ మాత్రం యష్మి ఇష్టపడుతున్నాడు. యష్మి అంటే తనకి ఎప్పటి నుంచో ఇష్టమని సోనియా దగ్గరే చెప్పాడు. మరి అటు యష్మి బోల్డ్, ఇటు పృథ్వీ అగ్రెసివ్, వీళ్ళిద్దరి క్లోజ్నెస్ ఆటకి ఎలా ఉపయోగపడుతుందో రాబోయే రోజుల్లో చూడాలి. ఇక మొత్తంగా చూస్తే ఈ హౌస్ కొత్త ట్రాక్ మొదలవుతుందనే చెప్పాలి.